నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ప్రభుత్వం రుణమాఫీ చేసినందుకు సంబరాలు జరుపుకున్న రైతులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం కూచన్పల్లి గ్రామంలో గల రైతు వేదికలో ఈ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని గత అసెంబ్లీ ఎన్నికల్లో మరియు పార్లమెంటు ఎన్నికల్లో ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ దానికి అనుకూలంగా గురువారం నాడు మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం కూచన్పల్లి గ్రామంలో రైతు వేదికలో నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ కార్యక్రమం జరిగింది. అనంతరం రుణమాఫీ చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం, టపాకాయలు కాల్చారు. గురువారం నాడు రైతులకు మొదటి విడతగా 6,98,000 కోట్ల రూపాయలు నేరుగా రైతు ఖాతాలోకి జమ చేయడం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి రైతు వేదికలో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో తెలిపారు. జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గత సంవత్సరం సెప్టెంబర్ 27లో తుక్కుగూడలో నిర్వహించిన బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే రైతులకు ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తెచ్చినందుకు ఈ రోజు నుంచి ఆగస్టు 15లో వరకు రైతులకు ఎలాంటి కష్టాలు రాకుండా బ్యాంకులో అప్పు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ, రెండో విడత 1,50,000 రుణమాఫీ, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో హవేలీ గణపర్ స్పెషల్ ఆఫీసర్ విజయలక్ష్మి, మండల వ్యవసాయ సలహా సంచాలకులు Vijaya Nirmala, AEO Swathi, AO Bhargav Goud, panchayat secretary Likhitha, Haveli Ghanpur మండలం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సేరి మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ జెండకాడి దేవాగౌడ్, ఈర్ల లక్ష్మీనారాయణ, దమ్ము వెంకటేశం గౌడ్, లింగాల సంతోష్, మాజీ వార్డు మెంబర్ ఆకుల యాదగిరి, ఈర్ల పాపయ్య, ఈర్ల రమేష్, వెంకట్ గౌడ్, పండరి గౌడ్, పోలీసు వెంకట్రెడ్డి, జుబేర్, జెండకాడి సచ్చాగౌడ్, వివిధ గ్రామాల సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
క్రియాశీలక పాత్ర పోషించిన కె కేశవరావు గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకులకు సంబంధించిన అధికారులు, 577 రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది తెలంగాణ రైతులకు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికి ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనమని మరొకసారి రుజువైంది. ఆనాడు 2004 సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క 60 సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకి శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చిన వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గ్యారంటీలను ప్రకటించి తెలంగాణ ప్రజలకు మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు రెండవసారి మాట ఇచ్చిండ్రు. వారు స్పష్టంగా చెప్పిండ్రు, తెలంగాణ ఏ విధంగా అయితే మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినమో అదే విధంగా సెప్టెంబర్ 17, 2023 నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా నడిగడ్డన నిలబడి 4 కోట్ల తెలంగాణ ప్రజలకు, లక్షలాది మంది తెలంగాణ రైతులకు నేను మాట ఇస్తున్నా, మీరు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా మీకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. అందుకే ఈనాడు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే 6, 2022 నాడు.
రైతు డిక్లరేషన్ లో చెప్పిన 2 లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ 17, 2023 శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని అధికారుల సమక్షంలో 6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సంపూర్ణంగా ఇది పూర్తి కావడానికి సహకరించిన మా అధికారులకు, మా సహచర మంత్రివర్గ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రజాప్రతినిధిగా ఒక జిల్లా వ్యవసాయ సమస్యలు తెలుసు. అప్పు చేసిన అయ్యగారు మిత్తి కట్టున్నదో భట్టి విక్రమార్క గారు ప్రతి నెల తిన్నా తినకపోయినా ఉపవాసం పడినైనా పోయినసారి చేసిన అప్పులకు ఇప్పుడు మన భట్టి విక్రమార్క గారు ప్రతి నెల దాదాపుగా 7,000 కోట్ల రూపాయల మిత్తి కట్టున్నారు. తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది. తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి 8 నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారికి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్గా ఈ రోజు మనము నిలబడ్డము. వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించినాం. రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. రైతులను రాజు చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఈనాడు మనం నిరూపించుకున్నాం. ఇవాళ దేశంలోనే మనం తలెత్తుకునే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. మీ అందరి సహకారం ఉండాలి. ఆనాడు సవాళ్ళు విసిరిన వాళ్ళకి నా విజ్ఞప్తి ఒకటే, మిమ్మల్ని రాజీనామా చేయమని మేము అడగం, ఎందుకంటే మీరు ఎట్లాగో పారిపోతారు మాకు తెలుసు. కాకపోతే ఇప్పటికైనా కాంగ్రెస్ మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే అది శిలాశాసనం. ఆ మాట తప్పరు. రాజకీయ ప్రయోజనాల కోసం గాంధీ కుటుంబం మాట ఇవ్వదన్న సంగతిని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీలాంటి మాటలు గాంధీ కుటుంబం ఇవ్వదు. ఈరోజు మనమందరం వివిధ ప్రాంతాలలో మంత్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని విస్తృత స్థాయిలో గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ప్రజలకు చేర మిత్రులారా.